అడవి పంది అంటే కేవలం పంటలను నాశనం చేసే జంతువు అనుకుంటే పొరపాటే. అది గనక దాడి చేస్తే పులికంటే భయంకరంగా మారుతుంది. ఉత్తరప్రదేశ్లోని బదాయూ జిల్లాలో సరిగ్గా ఇదే జరిగింది. పంటలను కాపాడడానికి వెళ్లిన ఒక ఫారెస్ట్ గార్డుపై అడవి పంది మృత్యువులా విరుచుకుపడింది. మూడు నిమిషాలపాటు జరిగిన ఆ పోరాటంలో ఆ గార్డు ప్రాణాలు ఇప్పుడు గాల్లో దీపంలా మారాయి. అసలేం జరిగింది? ఆ క్రూర మృగం నుండి అతను ఎలా తప్పించుకున్నాడు? ఘటన వివరాలు. బదాయూ జిల్లాలోని సిర్సౌలీ గ్రామంలో ఫారెస్ట్ గార్డు శివం ప్రతాప్ సింగ్ తన విధుల్లో భాగంగా ఒక కాలువ వద్ద రక్షణ వలలు అంటే ప్రొటెక్టివ్ నెట్స్ ఏర్పాటు చేస్తున్నారు. సరిగ్గా అదే సమయంలో ఒక అడవి పంది ఒక్కసారిగా అతనిపై దాడిచేసింది. ఆ జంతువు అతన్ని వదలకుండా దాదాపు రెండు నుండి మూడు నిమిషాలపాటు కరుస్తూ తీవ్రంగా గాయపరిచింది. అతని సహచరులు, గ్రామస్థులు కర్రలతో అడవిపందిని తరిమికొట్టేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అడవిపంది ఇంత ప్రమాదకరం ఎందుకు? చాలామందికి తెలియని విషయం ఏంటంటే అడవి పందిలు చాలా వేగంగా పరిగెత్తగలవు మరియు వాటి దంతాలు కత్తుల కంటే పదునుగా ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో ఏటా దాదాపు వెయ్యికి పైగా అడవి పందుల దాడులు జరుగుతున్నాయి. అడవులు తగ్గిపోవడం, పొలాలు అడవి అంచు వరకు విస్తరించడంతో ఇవి ఆహారం కోసం బయటకొస్తున్నాయి. ఒక్కసారి ఇవి కోపానికి గురైతే వీటిని ఆపడం ఎవ్వరి తరమూ కాదు. ఫారెస్ట్ గార్డుల భద్రత ఒక ప్రశ్నార్థకం. శివం ప్రతాప్ సింగ్ ప్రస్తుతం అత్యవసర చికిత్స పొందుతున్నారు. కానీ విధి నిర్వహణలో ప్రాణాలకు తెగించి పనిచేసే ఈ ఫ్రంట్లైన్ సిబ్బందికి మెరుగైన సెక్యూరిటీ గేర్ అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుత పరిస్థితి. ప్రస్తుతం ఆ అడవి పంది ఇంకా బయటే తిరుగుతోంది. అటవీశాఖ బృందాలు దాన్ని పట్టుకోవడానికి గాలిస్తున్నాయి. ఆ చుట్టుపక్కల గ్రామస్తులను అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. శివం ప్రతాప్ సింగ్ త్వరగా కోలుకోవాలని మనం కోరుకుందాం. పంటలను కాపాడుకోవాలి, కానీ అది మనుషుల ప్రాణాల మీదకు రాకూడదు. మానవ వన్యప్రాణి సంఘర్షణకు శాశ్వత పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.